నమస్తే పీపుల్. చాలా రోజులు అయింది వీడియో చేసి, అండ్ చాలా షార్ట్గా ఉంటుంది వీడియో, టైం తీసుకోను. ఇన్స్టాగ్రామ్లో ఒక సబ్స్క్రైబర్ కాల్ మీద కాల్, ఆల్మోస్ట్ ఒక 15 to 16 times call వచ్చినాయి. అండ్ మెసేజ్ కూడా, అన్న అర్జెంట్ నాకు కాల్ మీ బ్యాక్ అని చెప్పేసి మెసేజ్ పెట్టిండు. కాల్ చేస్తే, అన్న నాకు ఐఫోన్ కావాలి, 16 Pro Max కావాలి, నేను వచ్చి 1 మంత్ అవుతుంది, ఇక్కడ లోన్లు ఎట్లుంటాయి, ఈఎంఐలు ఏమైనా ఉంటాయా, అసలు ఎట్లా తీసుకోవాలని చెప్పేసి అడిగిండు అన్నట్టు. సరే నేను అడిగినా, నువ్వు ఎట్లా వచ్చినావురా అంటే మా ఫ్యామిలీ వాళ్ళందరూ అక్కడిక్కడ డబ్బులు తీసుకొచ్చి పంపించిల్లన్న. సరే మరి వీసా ఏంది, అసలు శాలరీ ఎంత అని అడిగితే చెప్పిండు. ఆ శాలరీకి అతను మాట్లాడే మాటలకు నాకు సెట్ కాలేదు, బాగా కోపం వచ్చింది, పొట్టు పొట్టు తిట్టిన. అసలు నువ్వు వచ్చిన పని ఏందిరా, నువ్వు శాలరీ ఎంత, అసలు నువ్వు ఇప్పుడే నెల కూడా కాలేదు, నువ్వు ఇది కావాలి అది కావాలి ఎందుకు అంటున్నావు, మళ్ళీ లోన్లు, నువ్వు వచ్చిందే లోన్ల మీద, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ లోన్లు, ఆ లోన్లకు నీ శాలరీకి అసలు మ్యాచింగే లేదు, అండ్ నువ్వు చేసే పని కూడా మ్యాచింగే లేదు, ఎందుకురా అంటే వాని దగ్గర ఉంది వీని దగ్గర ఉంది. అరే వాని దగ్గర వీని దగ్గర, వాడు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందో, వాడు ఫోన్ ఎట్లా తీసుకున్నాడు, వాని ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏందో, వాని సిచ్యువేషన్ నీకు తెలియకుండా వాని దగ్గర ఉందని చెప్పేసి నువ్వు ఎట్లా అడుగుతావురా బాబు అని చెప్పేసి కొంచెం చెప్పినా అన్నట్టు. కొత్తగా వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ మొత్తం లైఫ్ అంతా కలర్ఫుల్గా ఉంటుంది, చాలామంది ఉంటారు, చాలా నేషనాలిటీస్ ఉంటారు, చాలామంది దగ్గర ఎక్స్పెన్సివ్ గ్యాడ్జెట్స్ ఉంటాయి, ఎక్స్పెన్సివ్ బట్టలు ఉంటాయి, బ్యాగ్స్ ఉంటాయి, అది ఉంటుంది ఇది ఉంటుంది అని చెప్పేసి అవన్నీ చూసి నువ్వు అట్లా మోసపోకురా బాబు. నువ్వు వచ్చినందుకు ఫస్ట్ నీ ఇండియాలో నీ ఫ్యామిలీ ఉంటే వాళ్ళు వెయిట్ చేస్తారు, నువ్వు క్లియర్ చేసిన కొన్ని ఎక్స్పెన్సెస్ ఉంటాయి, కొన్ని అవన్నీ క్లియర్ చేయరా బాబు, దాని తర్వాత ఒక 1 ఇయర్ వెయిట్, దాని తర్వాత నీకు ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు, లిమిట్లో. అది కూడా ఏంటంటే కొత్తగా వచ్చి ఇక్కడ ఈ లైఫ్ స్టైల్ చూసి డెసిషన్ ఎలా తీసుకోవాలో అర్థం కాదన్నట్టు. అది ఏంటంటే కంప్లీట్లీ మీ మైండ్ సెట్ మీద, మీ మెచ్యూరిటీ మీద ఆధారపడి ఉంటుంది. నేను ఇంతకుముందు దుబాయ్లో ఉన్నా, దుబాయ్లో ఇంకా లైఫ్ స్టైల్ వచ్చేసి కంప్లీట్గా ఒక వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు నేను ఖత్తర్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నప్పుడు కూడా కంప్లీట్లీ అది మీ మైండ్ సెట్ మీద ఉంటుంది అన్నట్టు. మీరు ఎట్లొచ్చిళ్ళు, మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటిది, అసలు మీ చేసే ఎక్స్పెండిచర్ అంటే మీరు దేని మీద ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు, చేయాలన్నా వద్దా, అండ్ చేస్తే లాభం ఉందా లేదా, అండ్ మీరు క్లియర్ చేసిన బడ్జెట్ ఉంటుంది ఇంటి దగ్గర, అది క్లియర్ చేయాలా వద్దా, మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా కట్టాలి. ఫస్ట్ అవన్నీ క్లియర్ ఆ మైండ్ సెట్ తోటి మీరు ఉండి మెచ్యూరిటీ ఆలోచిస్తే మాత్రమే మీరు ఇక్కడ పని చేసినందుకు అదొక వాల్యూ అనేది ఉంటుంది. మీరు ఫ్యామిలీని వదిలిపెట్టి, ఇండియా వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ చిల్లర చిల్లర వాటి మీద మీరు స్పెండ్ చేసి అసలు ఎందుకు లాభం? అది తమ్ముని చెప్పిన, కొంచెం నువ్వు తమ్ముడు కొంచెం తగ్గు, ఇప్పుడే నువ్వు మొత్తం సూపర్ స్టార్ కావకు, జర ఇప్పుడు నార్మల్గా ఉండు అని తమ్మునికి నిమ్మలంగా చెప్పినాను. అంటే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే చాలామంది వస్తారు, చాలామంది ఇప్పుడు జీసీసీలో జాబ్స్ ఆపర్చునిటీ చాలా ఉన్నాయి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి చాలా సెక్టర్స్లో ఇప్పుడు చాలా అంటే చాలా డిమాండ్ అవుతుంది. సో చాలామంది వస్తున్నారు. సో వచ్చే వాళ్ళకు జాగ్రత్త, ఇక్కడ ఉన్న ఈ లైఫ్ స్టైల్ మీరు ఎక్స్పోజ్ అయ్యి మీరు డెసిషన్స్ అనేవి కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే మీ బ్యాంక్లో మనీ బ్యాలెన్స్ అనేది పెట్టుకోండి. మీ బ్యాంక్లో మనీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. Confidence is the key. బ్యాంక్లో ఎప్పుడైనా సరే డబ్బులు ఉండాలి ఖచ్చితంగా. మీకు ఎమర్జెన్సీ వచ్చినప్పుడైనా సరే, అసలు ఎమర్జెన్సీ ఇవన్నీ పక్కకు పెట్టండి, మీ అకౌంట్లో మనీ పెట్టుకొని అట్లీస్ట్ ఒక లక్ష 2 లక్షలు మీ అకౌంట్లో ఎప్పుడు ఉండేటట్టు ఒక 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 సెట్ చేసుకోండి. ఆ సెట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీలో మీకే ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది అన్నట్టు. ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది అన్నెసెసరీ వాటి మీద స్పెండ్ అవసరమా వద్దా అని చెప్పేసి మీకే ఆటోమేటిక్గా తెలుస్తుంది అన్నట్టు. సో మీ అకౌంట్లో ఎప్పుడైనా సరే డబ్బులు ఉండేటట్టుగా చూసుకోండి. అండ్ ఆ కాన్ఫిడెన్స్ మిమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్తుంది, చాలా ఆ మెచ్యూరిటీ అనేది కూడా తీసుకొస్తుంది. అండ్ దాంతోపాటు మీరు ఆటోమేటిక్గా ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకొక ప్రమోషన్కైనా సరే, వేరే కంపెనీకి మూవ్ అవ్వాలన్నా సరే ఆటోమేటిక్గా మీకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది అన్నట్టు. సో ఎప్పుడైనా సరే ఈ అన్నెసరీ గ్యాడ్జెట్స్ మీద అంటే ఎంజాయ్ చేయండి, ఈ అటో ఇటో అవుటింగ్కో అటో ఇటో వెళ్ళండి, అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీ మైండ్ అనేది రిఫ్రెష్ కావాలి. ఎందుకంటే మీరు ఫ్యామిలీతోటి లేరు, ఇండియాలో ఉన్నప్పుడు ఆ ఫెస్టివల్స్ ఉంటాయి, ఫ్రెండ్స్ ఉంటారు, ఆటోమేటిక్గా మీ మైండ్ అనేది రిఫ్రెష్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే వర్క్ మీ రూము, వర్క్ మీ రూము. సో దీని ద్వారా ఏంటంటే ఆటోమేటిక్గా మీ మైండ్ మీద ఆ ప్రెషర్ అనేది వస్తుంది అన్నట్టు. సో దాన్ని రిలీజ్ చేయడానికి వీకెండ్స్లో బయటికి వెళ్ళడము, లేదా బీచ్కి వెళ్ళడము, ఏదైనా వచ్చిన ఫ్రెండ్స్ తోటి పార్టీకి వెళ్ళడము, ఇలాంటివి చేసుకోండి పర్లేదు. అంతేగాని 2000 రియాల్స్ కానీ 3000 రియాల్స్ 5000 రియాల్స్ పెట్టి ఎక్స్పెన్సివ్ గ్యాడ్జెట్స్ కొనుక్కోవడం కానీ, అన్నెసరీ థింగ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఇలాంటివి చేయకండి. ఇలాంటివి చేస్తే లాసే కానీ లాభం అయితే ఏమీ లేదు. సో కొత్తగా వచ్చిన మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు ఉంటే బెటర్. ఇక్కడ ఏదైనా సరే చాలా గుంటనక్కలు అంటారు కదా, ఈ క్రిప్టో మార్కెటింగ్ అయినా సరే కానీ, ఫారెక్స్ ట్రేడింగ్స్ అయినా సరే కానీ, నేను ఇన్వెస్ట్మెంట్ చేయండి మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అంటే వస్తాయి, కానీ వాటి మీద మీకు అవగాహన లేకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ఇలాంటి తప్పులు చేయకండి. ఇక్కడ జీసీసీలో ఏంటంటే చాలా అందరూ తెలుసు, జీసీసీలో అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, అందరూ వర్క్ చేస్తారని చెప్పేసి అందరూ తెలుసు. అండ్ ఇక్కడ కూడా చాలా గుంటనక్కలు కూడా ఉంటాయి అన్నట్టు. సో వాటికి మీరు లొంగి మోసపోతే మాత్రం ఆఖరికి మీకు మిగిలేది సున్నానే. సో అందుకోసం చెప్తున్నాను, కొత్తగా వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి.